Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత వయసు పెరుగుతున్న కొద్దీ, అంటే 40 ప్లస్లోకి వచ్చిన కొద్దీ వాళ్ళు లైంగిక సామర్థ్యం అనేది చాలా మందిలో తగ్గిపోతుంటుంది. ఈ క్వశ్చన్ మమ్మల్ని చాలా మంది కూడా అడుగుతుంటారు, ఇదివరకు లాగా మేము ఉండడం లేదు, ఉండాలంటే ఎలా అంటే, ఇదివరకు లాగా ఉండాలి అంటే ఎవరికి కూడా పాసిబిలిటీ కాదు. ఎందుకంటే యుక్త వయసులో విడుదలైనటువంటి హార్మోన్స్ అనేవి వయసు పెరిగిన కొద్దీ అది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి యుక్త వయసులో ఉన్న వాళ్ళు, వయసు పెరిగిన వాళ్ళు ఒకే విధంగా కూడా ఉండలేరు. సో చాలా మందికి కోరికలు ఉన్నా కూడా మాకు చేయలేకపోతున్నా అని కూడా చాలా మంది అంటారు. సో అది మీ శరీరంలో వచ్చేటువంటి మార్పుల వల్ల ఇలా జరుగుతుంటుంది. వాస్తవానికి 40 ఇయర్స్ దాటిన వాళ్ళలో సహజంగా వారి జన్యుపరంగా కానివ్వండి, ఏ విధంగా కానివ్వండి, షుగర్ కానివ్వండి, బీపీ లాంటి కొంతమందికి అటాక్ అవుతూ ఉండడం, అంతేకాకుండా ఎక్కువగా స్ట్రెస్, ఎక్కువగా సంపాదన మీద ఈ స్టేజ్లో ఎక్కువగా సంపాదన మీద ఆలోచించడం, ఎలా సంపాదించాలి, ఎలా డెవలప్ కావాలని దాని మీద ఎక్కువగా ఆలోచించడం, వృత్తిపరంగా ఎక్కువగా ఆలోచన పెరగడం, స్ట్రెస్, ఇంట్లో బరువులు, బాధ్యతలు, పిల్లలకు, ఇలాంటి అన్ని రకాల స్ట్రెస్ల వల్ల కూడా చాలా మందిలో లైంగిక సామర్థ్యం తగ్గిపోవడం, సరిగ్గా ఇంట్రెస్ట్ రాకపోవడం, ఏదో ఒక ఆర్థిక సమస్యల వల్ల కానివ్వండి, ఇంట్లో సమస్యల వల్ల కానీ, బయట గొడవల వల్ల కూడా చాలా మంది సమస్యలు ఫేస్ చేస్తుంటారు. డైరెక్ట్గా దీని ఎఫెక్ట్ అనేది మైండ్ మీద పడకపోయినప్పటికీ కూడా లైంగిక పరంగా దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. సో అందరూ కూడా అదే అడుగుతూ ఉంటారు, మేము బాగానే ఉన్నాం కానీ, అన్ని బాగానే ఉన్నాం కానీ ఈ విధంగా చేయలేకపోతున్నామని. ముఖ్యంగా వయసు పడ్డ వాళ్ళలో ఈ సమస్యలు రావడం సర్వసాధారణం. కంప్లీట్ గా కొంతమందిలో అయితే జీరో ఉంటుంది, దీని పరంగా లైంగిక పరంగా జీరో ఉంటారు. సో అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కూడా వారి యొక్క హార్మోన్స్ లెవెల్స్ కానివ్వండి, అలాగే వీక్నెస్ సంబంధించినటువంటి టెస్టులు కానివ్వండి చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ సమస్యలతో బాధపడేవారు ఎవరైనా సరే ఆఫ్టర్ 40 తర్వాత, 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరైనా సరే మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే తప్పకుండా దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. తీసుకున్నట్లయితే ముందు ముందు ఇంకా దీని యొక్క పరిస్థితి అనేది బాగా క్లిష్టంగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మీకు సాధ్యమైనంత వరకు స్ట్రెస్ని తగ్గించుకోవాలి. చాలా మంది కూడా ఈ వయసులో ఏమవుతుందంటే ఎక్కువగా డ్రింకింగ్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, వేడికి సంబంధించిన పదార్థాలు ఎక్కువ తినడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, అలవాటు పడిపోతారు దానికి. సో అలాంటి అలవాట్లు ఎక్కువగా పొగ ఉత్పత్తులు లాంటి ఇలాంటి తీసుకున్న వల్ల కూడా వీక్నెస్ అనేది చాలా మందిలో ఏర్పడుతుంది. ఇంకో కొంతమందిలో అయితే వేడి వల్ల, బాడీలో ఓవర్ హీట్ వల్ల కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ ఏజ్ లో మీరు సమస్యలు రాకుండా ఉండాలంటే చిన్న చిన్న ఎక్సర్సైజ్లు, వ్యాయామాలు చేసుకుంటూ మంచి ఆరోగ్యానికి సంబంధించిన ఫుడ్ తీసుకుంటూ కనుక ఉన్నట్లయితే కొంతవరకు మీరు ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇకపోతే మీ సమస్య తీవ్రంగా ఉంది, ఎలాంటి సమస్యలు అంటే చాలా మందిలో వచ్చేసి వీర్యం త్వరగా పడిపోతుంది అనేది, దీన్ని శీఘ్రస్ఖలనం అంటారు. సరిగా పార్టిసిపేట్ చేయలేకపోవడము, మధ్యలో మెత్తబడిపోవడము, సరైన టైంకి అంటే ఎరెక్షన్స్ రాకపోవడము, ఇలాంటి సమస్యలు కూడా చాలా మంది మాకు చెప్తూ ఉంటారు. సో ఇలా సమస్యలు వస్తున్నాయి సార్ అని. అలాంటి వాళ్ళు కూడా మీరు దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఎందువల్ల వచ్చిందని పూర్తిగా గమనించి, ఎందుకంటే మనం దేని గురించి అయినా ఒకసారి మెడిసిన్ వాడుకుంటున్నాం అంటే మెడిసిన్ కేవలం మీకు 50% మాత్రమే బాడీలో రిజల్ట్ చూపిస్తుంది. మిగతా 50% మీ యొక్క థింకింగ్ మీద, అంటే మీ యొక్క మానసిక శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీరు మెంటల్గా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, మీరు ఎలా దీన్ని అండర్స్టాండ్ చేసుకోగలుగుతున్నారు, దీనివల్ల మీరు ఏదైనా సఫర్ అవుతున్నారా, మీ మైండ్ మీద ఎంత స్ట్రెస్ అవుతుంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి అంతే ఈ మైండ్ సంబంధించినటువంటి పూర్తి ఎఫెక్ట్ అంతా కూడా మీకు ఆ 50% మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మనం ఫిజికల్గా ఎంత బాగున్నా కూడా మన మైండ్ అనేది కూడా అంతే సపోర్ట్ చేయాలి. ఫిజికల్గా బాగున్నా మైండ్ డిస్టర్బెన్స్గా ఉంటే కూడా ఈ సమస్యలు చాలా మంది ఫెయిల్ అవుతుంటారు. సమస్యలు తీవ్రంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా మెడిసిన్ వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కేవలం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని మనము ఈజీగా చిట్కా ద్వారా క్యూర్ చేయొచ్చు. బట్ సమస్య తీవ్రంగా ఉంది, చాలా రోజుల నుంచి సమస్య ఫేస్ చేస్తున్నారు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మెడిసిన్ వాడుకోవాల్సిందే. ఇంకా దీంతో పాటుగా అంటే మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏంటంటే చిన్న చిన్న సమస్యలు వేరు, పెద్ద సమస్యలు వేరు. ఈ పెద్ద సమస్యలు క్యూర్ కావడానికి కూడా చాలా టైం పడుతుంది. ఒక లైంగిక సమస్య నుంచి ఒక మనిషిని బయటికి తీసుకురావడానికి మేము చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ మనిషి బాడీ తత్వాన్ని అర్థం చేసుకోవాలి, ఏ మెడిసిన్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి, ఎంత మోతాదులో ఇవ్వాలని అర్థం చేసుకోవాలి, ఎవ్రీ మంత్ వాళ్ళ యొక్క రిపోర్ట్ అనేది కలెక్ట్ చేసి దానికి తగ్గట్టుగా మెడిసిన్. సో మామూలు సమస్యలు కావు ఇవి, చాలా క్లినికల్ సమస్యలు, చాలా రోజుల నుంచి కాంప్లిమెంట్స్, ఇవన్నీ కూడా ఎట్ ఏ టైం నాకు త్వరగా క్యూర్ అవ్వాలి, త్వరగా పని జరగాలంటే కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా టైం పడుతుంది. సో అవన్నీ కూడా మీరు అర్థం చేసుకోండి. ఆయుర్వేదిక్ మెడిసిన్ చాలా నిదానంగా పనిచేస్తుంది, బట్ ఎక్సలెంట్ గా రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి.